హాయ్ ఫ్రెండ్స్, బయట అయితే వెదర్ చాలా కూల్గా ఉంది. సో ఇలాంటి టైంలో పకోడీ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇప్పుడు మనమైతే కొంచెం ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కట్ చేసి దాంట్లో కొంచెం శనగపిండి, జీలకర్ర, సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టి అది హీట్ వచ్చిన తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసేసి అది మంచిగా ఫ్రై అయ్యే వరకు దాన్ని అలాగే కదిలిస్తూ అలా అలా ఫ్రై అయిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని, వీటితో పాటే మనం ఆనియన్స్ కూడా కొంచెం కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని, ఆనియన్స్ అండ్ లెమన్ కూడా ఉంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగా వచ్చాయి పకోడీ అండ్ ఆనియన్, చాలా టేస్టీగా ఉంది. సో అలాగే దీంతోపాటు ఒక చిన్న హెల్త్ టిప్ ఫ్రెండ్స్, ఎవరైనా over weight and diabetic patients ఎవరైనా కానీ ఉంటే మ్యాక్సిమం రైస్ అవాయిడ్ చేయండి. అలాగే కార్బోహైడ్రేట్స్ అండ్ ఆయిల్ ఫుడ్స్ మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేస్తూ వీలైనంత వరకు vegetables and fiber and protein food తీసుకుంటే మనకి ఆ ఆకలి అనేది చాలా వరకు సప్రెస్ అయిపోతుంది. సో కార్బింగ్ లెవెల్స్ ఎప్పుడైతే మనం మ్యాక్సిమం అవాయిడ్ చేస్తామో అప్పుడు మనం చాలా చాలా హెల్తీగా ఉంటాము.